తెలంగాణ మహిళలకైతే గొప్ప శుభవార్త అని చెప్పవచ్చును. దసరాకు మీ అకౌంట్లలో పదిహేను వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. మరి తెలంగాణ మహిళల అకౌంట్లలో మరి ఎందుకు పదిహేను వేల రూపాయలు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, మరి ఎవరెవరికి జమ అవుతాయి, ఏంది అనేటువంటి ముచ్చట అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. మరి పదిహేను వేల రూపాయలు రావాలంటే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే దీని గురించి మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి, ఓకేనా? ఇప్పుడైతే మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో మహిళలకు గొప్ప శుభవార్త, దసరాకు పదిహేను వేల రూపాయలు అయితే మీ అకౌంట్లలో పడనున్నాయి. మరి ఏంది ముచ్చట అంటే, డ్వాక్రా మహిళలకు శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు రేవంత్ రెడ్డి సర్కారు శుభవార్త చెప్పింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తూ గ్యాస్ సిలిండర్లపై రాయితీని అందిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం మరో అడుగు ముందుకు వేసింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళల ఆర్థిక పురోగతికి దోహదం చేస్తుంది. అయితే ఇదేదో డ్వాక్రా మహిళల కట పదిహేను వేల రూపాయలు పండగకైతే అకౌంట్లో జమ చేస్తారట. మరి ఉత్తపుణ్యానికైనా, మరి ఎట్లా, దానికి ఏం చేయాలి అని తెలుసుకుందాం. ఇక చూడండి, డ్వాక్రా మహిళలకు శుభవార్త. డ్వాక్రా మహిళలను మరింత ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ గ్రాంట్ కింద ఆరు పాయింట్ పదకొండు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఒక్కొక్క డ్వాక్రా సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ రివాల్వింగ్ ఫండ్ గ్రాంటును ఇవ్వనున్నారు. అయితే ఈ డ్వాక్రా మహిళల సంఘాల ప్రోత్సాహం కోసమట రాష్ట్ర ప్రభుత్వము రివాల్వింగ్ ఫండ్ అనేటువంటి దాని గ్రాంట్ నుంచి వెళ్ళి ఆరు పాయింట్ పదకొండు కోట్ల రూపాయలను విడుదల చేసి, అంటే ఒక్కొక్కరికి ఈ పదిహేను వేల రూపాయలు కాదు, వాళ్ళ సంఘంకు పదిహేను వేల రూపాయలు ఇస్తుందట. ఒక్కొక్కరికి కాదు, మరి జర మంచి నూరి, మరి మళ్ళీ ఒక్కొక్కరికి అనుకోని నన్ను అయితే ఇటుకోకురి. మీ యొక్క సంఘం ఏదైతే ఉందో, డ్వాక్రా మహిళల సంఘం ఏదైతే ఉందో, ఆ సంఘానికి పదిహేను వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు దసరా కానుకగానైతే ఇవ్వనుంది. అయితే అదేవిధంగా డ్వాక్రా మహిళలను ప్రోత్సహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామీణ ప్రాంతాల్లో మహిళల ఆర్థిక స్వావలంబన పెంపొందించడానికి, వారిని స్వయం ఉపాధి వైపు నడిపించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డ్వాక్రా గ్రూపులను ఏర్పాటు చేసింది. ఈ పథకం ద్వారా చిన్న చిన్న సంఘాలుగా ఏర్పడిన మహిళలు దేశవ్యాప్తంగా ఆర్థిక పురోగతిలో దూసుకుపోతున్నారు. ఈ క్రమంలో డ్వాక్రా మహిళలను మరింత ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వంతుగా కృషి చేస్తున్నాయి. అయితే మహిళా సంఘాల ద్వారానైతే అనేక రకాలైనటువంటి పథకాలు ఉన్నాయి. అంటే వాళ్ళ యొక్క అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చాలా స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ మహిళా సంఘాలకు మామూలుగా ఏదైనా పెట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తుంది. అంటే ఈ మహిళలందరూ కలిసి ఏదైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేయడానికి కానీ లేకుంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడానికి కోసం కానీ నిధులను అయితే కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వంతుగా ఈ మహిళా సంఘాలకైతే దసరాకైతే ఈ డబ్బులను ఇస్తుందట. అదేవిధంగా ప్రభుత్వము డ్వాక్రా గ్రూపులను బలమైనటువంటి మద్దతును అందిస్తున్నాయి. తాజాగా ముప్పై రెండు జిల్లాలకు చెందినటువంటి నాలుగు వేల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక మహిళా గ్రూపులకు రివాల్వింగ్ ఫండ్ కింద ఆరు కోట్ల పదకొండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలను విడుదల చేస్తే సర్చ్ సీఈఓ దివ్య దేవరాజన్ ఉత్తర్వులను జారీ చేశారు. ఈ గ్రాంట్ ద్వారా ఒక్కో మహిళా సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ నిధులు పంపిణీ చేయనున్నారు. దసరాకు ప్రభుత్వం బహుమానం అంటూ మహిళల సంతోషం. ఈ మొత్తం వినియోగాన్ని పర్యవేక్షించే బాధ్యతను జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులకు అప్పజెప్పారు. ప్రస్తుతము ఈ నిధుల విడుదల కావడంతో దసరా పండుగకు ముందు మహిళలకు సంతోషం వ్యక్తమవుతుంది. దసరాకు తమకు ఆ కానుకగా ఈ నిధులు ఇవ్వనున్నామని మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తంగానైతే ఈ యొక్క నాలుగు వేల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాలకు ఈ యొక్క డబ్బు మొత్తాన్ని అందజేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అది కూడా దసరాకు ముందుగానే ఈ డబ్బులను ఆ మహిళా సంఘాల గ్రూపులకైతే అందజేస్తుంది. మహిళలను ఆర్థిక ప్రగతి వైపు అడుగులు వేస్తున్నటువంటి ప్రభుత్వ సహకారం. రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్ జిల్లాకు అత్యధికంగా మూడు వందల తొంభై ఏడు సంఘాలకు ఈ నిధులు అందనున్నాయి. తర్వాత స్థానంలో జోగులాంబ గద్వాల జిల్లా నిలిచింది. ఇక మంచిర్యాలలో కేవలం మూడు సంఘాలకు మాత్రమే ఈ నిధులు అందనున్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వం అందిస్తున్న ఈ భరోసా మహిళలకు ఆర్థిక ప్రగతి వైపు అడుగు వేయిస్తుంది. మొత్తంగానైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల డెబ్బై తొమ్మిది డ్వాక్రా మహిళా సంఘాలకైతే ప్రతి సంఘానికి పదిహేను వేల రూపాయలు, మరి ఒక్కొక్కరు కనుక్కున్నారు, ప్రతి సంఘానికి అయితే పదిహేను వేల రూపాయలను అయితే రాష్ట్ర ప్రభుత్వము అందిస్తుంది. అది కూడా దసరా ముందు. ఇగో ఇది పండగ లాంటి వార్త మహిళా సంఘాలకు. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.